ఉత్తరప్రదేశ్ బిజ్నూర్లో అత్యంత ధనవంతులుండే ప్రాంతం సాకేత్. ఇక్కడి విఐపి కాలనీలో వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు ఉంటారు. ఈ కాలనీ విశాలంగా, పీస్ఫుల్గా ఉంటుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన ఇదే కాలనీలో ఉంటున్న ఒక అమ్మాయి కాలేజీకి బయలుదేరింది. దాదాపు కిలోమీటర్ దూరం వెళ్లిన తర్వాత ఉదయం పది గంటలకు పబ్లిక్ వర్క్స్ బిల్డింగ్ ముందు నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఇద్దరు దుండగులు హెల్మెట్లు ధరించి బైక్ పై వేగంగా వచ్చారు. ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూడగానే బైక్ ఆగింది. వెనుక కూర్చున్న వ్యక్తి ఆమె తలపై తుపాకీ గురిపెట్టి ఒక్కటే బుల్లెట్ కాల్చాడు. అక్కడికక్కడే ఆ అమ్మాయి చనిపోయింది. తుపాకీ శబ్దం విన్న స్థానికులు వేగంగా వచ్చారు. అప్పటికే ఆమె నుదుటి నుంచి రక్తం కారుతుంది. స్పాట్లోనే ఆ అమ్మాయి చనిపోయినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఆ అమ్మాయిని అక్కడున్న వారెవరూ కూడా గుర్తించలేకపోయారు. అసలే పోష్ కాలనీ కావడంతో అదే కాలనీలో ఉంటున్న ఆ అమ్మాయిని ఎవరు గుర్తుపట్టలేదు. దీంతో బయట నుంచి ఆ మహిళ వచ్చిందేమో అని ముందనుకున్నారు. ఆమె ఫోన్లో ఉన్న బ్యాగ్ ఆధారంగా ఆమెను ప్రియా శర్మగా గుర్తించారు పోలీసులు. ఆ తర్వాత ఆ విషయాన్ని పోలీసులే స్వయంగా వెళ్లి వృద్ధులైన ఆమె తల్లిదండ్రులకు ప్రియా శర్మను ఎవరో కాల్చి చంపారని చెప్పారు. ఒక్కసారిగా ఆ వృద్ధులు కుప్పకూలారు. ఆ వృద్ధ తల్లిదండ్రులు పడుతూ లేస్తూ వచ్చి శవమై ఉన్న కూతురును చూసి బోరున విలపించారు. తమకు ఇప్పుడు దిక్కెవరంటూ ఏడుస్తున్న వారిని చూసి అందరూ ఆవేదనకు గురయ్యారు. ఆ తర్వాత ఇతర బంధువులు చేరుకున్నారు. అయితే ప్రియా అక్క సంగీత, ఆమె భర్త బ్రజేష్ కౌశిక్ తమకు ఆమె భర్త కమిల్చిత్ శర్మ అలియాస్ కమల్ శర్మ మీద అనుమానం ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అతని స్వగ్రామమైన మొరాదాబాద్ దగ్గరలోని బటవాలీకి వెళ్లారు పోలీసులు. కమల్ శర్మ అక్కడ కూడా లేడు. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో అనుమానం మరింత పెరిగింది. ఖచ్చితంగా ప్రియను అతనే హత్య చేసి ఉంటాడని అనుమానించారు. ఎందుకంటే ప్రియా తన భర్తతో విడిపోయి వేరుగా ఉంటుంది. ఇంగ్లీష్లో పీహెచ్డీ చేసిన ప్రియా శర్మ ఆర్బీడీ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తోంది. మంచి శాలరీ వస్తూ ఉండడంతో భర్త వేధింపులు తట్టుకోలేక తండ్రి గణేష్ దత్ శర్మ దగ్గరకు వచ్చేసింది. వృద్ధులైన ఆ తల్లిదండ్రుల బాగోగులు చూసుకుంటూ వారితోనే గడుపుతోంది. పెళ్లైన నాటి నుంచి ప్రియా శర్మను వేధించాడు ఆమె భర్త కమల్. ఆ తర్వాత ఆమె సంపాదించే జీతాన్ని కూడా తమ తల్లిదండ్రుల అకౌంట్కు బదిలీ చేయించేవాడు. అదనంగా పదిహేను లక్షల కట్నాన్ని భయపెట్టి ప్రియా తల్లిదండ్రుల నుంచి రాబట్టుకున్నాడు. ఆ తర్వాత కూడా కుటుంబం మొత్తాన్ని వేధిస్తూ ఉండడంతో ప్రియా తన భర్తపై గృహహింస, హత్యాయత్నం కేసు పెట్టింది. గొడవలు బజారున పడ్డ తర్వాత భర్తను వదిలేసి బిజ్నోర్ వచ్చేసింది ప్రియా శర్మ. మళ్లీ కాలేజీలో ఉద్యోగం చేస్తూ జీవనం సాగిస్తోంది. ఇప్పుడు ఆమె హఠాత్తుగా హత్యకు గురి కావడంతో అంతా షాక్ అయ్యారు. ఇక పోలీసులు సీసీటీవీ ఫుటేజీల్లో గమనించిన దుండగులు ముసుగులు ధరించి ఉన్నారు. బైక్ పై ఉన్న నెంబర్ నకిలీదని తేలింది. దీంతో ప్రియా భర్త కమల్ కోసం వేట మొదలుపెట్టారు. వారమైనా దొరకకపోవడంతో నిందితుడు కమల్ శర్మ ఆచూకీ చెబితే ఇరవై ఐదు వేల రూపాయల బహుమానం ఇస్తామని పోలీసులు ప్రకటించారు. అయినా సరే ఫలితం లేకుండా పోయింది. ఈ కేసు ఇలా ఉంటే నవంబర్ పద్నాలుగు బిజ్నోర్ హైవేపై రాత్రి పదకొండు గంటల సమయంలో పోలీసులు రొటీన్ చెకప్ చేస్తున్నారు. అదే టైంలో పోలీసులు బైక్ ఆపమన్నా కూడా ఆపకుండా పోలీసులను నెట్టేసి ఇద్దరు యువకులు వేగంగా వెళ్లారు. దీంతో హైవే పోలీసులు ముందున్న చెక్ పాయింట్ పోలీసులను అలర్ట్ చేయడంతో రోడ్డుకు అడ్డంగా బారికేడ్లను అడ్డం పెట్టారు. అయినా సరే దుండగులు తుపాకీతో కాల్పులు మొదలుపెట్టారు. ఇది ఊహించని పోలీసులు ప్రాణాలను కాపాడుకునేందుకు బారికేడ్ల చాటుకు కొంతమంది వెహికల్ వెనక్కి వెళ్లి దాక్కున్నారు. మళ్లీ తేరుకున్న ఎస్ఐ ఇతర పోలీసులతో వాహనాన్ని స్టార్ట్ చేసి చేజింగ్ మొదలుపెట్టాడు. సినిమా రేంజ్లో అరగంటకు పైగా హైవేపై పోలీసులను పరుగులు పెట్టించారు ఆ యువకులు. చివరకు ఎస్ఐ చేసేదేమీ లేక గన్ తీసి ఆ దుండగుల మీద కాల్పులు జరిపాడు. అందులో ఉన్న ఒక వ్యక్తి కాలుకు గాయం కావడంతో బైక్ స్కిడ్ అయి కింద పడ్డాడు. వారిని వెంటనే అదుపులోకి తీసుకుని హాస్పిటల్కు తరలించారు. బైక్ పై పరుగులు పెట్టిన ఆ దుండగులు ఇరవై తొమ్మిదేళ్ల రాజు, అతని స్నేహితుడు గోలుగా తేలింది. వీళ్ళిద్దరూ కూడా కాంట్రాక్ట్ హంతకులు. అప్పటికే డజనకు పైగా వారిపై కేసులున్నాయి. ఇరవై కేసుల్లో బెయిల్ మీద బయటకొచ్చారు. ఇక చికిత్స తర్వాత వారికి పోలీసులు స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే ఆ రోజు రాజు గోలు జరిపిన కాల్పుల్లో అదృష్టవశాత్తు పోలీసులకు గాయాలు కాలేదు, లేదంటే ప్రాణాలు కూడా పోయేవి. పోలీసులే కుమ్మడంతో రెండు సంచలన విషయాలు చెప్పారు. ప్రియా శర్మను తామే చంపామని, ఆమె భర్త తమకు ఐదున్నర లక్షల సుపారీ ఇచ్చాడని చెప్పారు. అంతేకాదు, ఆమె ప్రియుడిని చంపేందుకు మరో ఆరు లక్షలు ఇస్తానని చెప్పాడని ప్రియా శర్మ భర్త గురించి చెప్పారు నిందితులు. అంతేకాదు, ప్రియాను చంపిన మూడవ రోజు మొరాదాబాద్ వ్యాపారి చంద్రపాల్ కొడుకు కశ్యప్ను కూడా తామే చంపామని పోలీసుల దెబ్బలకు తాళలేక అసలు నిజాలు కక్కారు. ఇలా పోలీసులకు భయపడి పారిపోతున్న నిందితుల ద్వారా ప్రియా శర్మ కేసు సాల్వ్ అయింది. ఇక మరుసటి రోజే మొరాదాబాద్లోని ఒక లాడ్జ్లో దాక్కున్న ప్రియా భర్త కమల్ను అరెస్టు చేశారు పోలీసులు. అతన్ని విచారించగా ప్రియా శర్మ ప్రేమ కథను పోలీసులకు చెప్పాడు. చాలా ఏళ్లుగా ప్రియా శర్మకు తనకు విభేదాలున్నాయని, ఆ తర్వాత ఆమెకు మంచి ఉద్యోగం ఉందనే కారణంతో వెళ్లిపోయిందని కమల్ శర్మ చెప్పాడు. కాలేజీలోనే తన కొలిగ్తో ప్రేమలో పడింది. తనను వదిలేసి ప్రియుడితో సెటిల్ అయ్యేందుకు నా మీద అదనపు వరకట్నం, గృహహింస కేసు పెట్టిందని పోలీసులకు చెప్పాడు. ఆమె ప్రియుడిని కూడా చంపించేందుకు ప్లాన్ చేశానని కమల్ పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. కానీ అతను ప్రియా శర్మ చనిపోయిన తర్వాత ఇంట్లో నుంచి బయటకు రాలేదని కమల్ వివరించాడు. తనను చంపుతారనే భయంతో ప్రియా లవర్ దాక్కుని ఉండొచ్చన్నాడు. ఒకవేళ కాలేజీకి వెళ్లి ఉంటే ప్రియా లవర్ని కూడా హత్య చేయించేవాడిని అని చాలా కూల్గా పోలీసులకు చెప్పాడు కమల్. కానీ అతను చెప్పే మాటలను ప్రియా సోదరి సంగీత ఖండించింది. భర్త విడిపోయాక మాత్రమే ప్రియా తాను మరొకరిని పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడాలనుకుంది. ఏనాడు భార్యను కమల్ శర్మ సుఖపెట్టలేదు. ఆమెను శారీరకంగా హింసించడమే కానీ ఏనాడు దగ్గరకు తీసుకోలేదని ఆరోపించింది. అసలు ప్రియకు పిల్లలు ఎందుకు పుట్టలేదో ఆయన పోలీసులకు కూడా చెప్పి ఉంటే బాగుండేదని అసలు విషయం చాలా కూలుగా చెప్పింది ప్రియా అక్క.
భార్యను సుఖపెట్టడం చేతకాని వాడు సైకో కమల్. అతనొక గే లాంటి వాడు. అయినా సరే తన సోదరి ఎనిమిదేళ్లు కాపురం చేసింది. తాను సంపాదించే జీతం మొత్తం అత్తమామలకు ఇచ్చేది. మా నాన్న మరో పదిహేను లక్షలు ఇచ్చారు. ఎంత చేసినా వేధించి అవమానించారు. అతనికి మగతనం లేదని చెప్పుకోలేక భార్యను హింసించాడని ఫైర్ అయింది. భార్యను సుఖపెట్టలేకున్నా ప్రియను జీవితాంతం కట్టు బానిసలా ఇంట్లో ఉంచుకోవాలనుకున్నాడు. ఆమె కేవలం ఉద్యోగం సంపాదించి జీతం తేవాలి, అత్తమామలకు సేవలు చేయాలనుకున్నారు. భర్త అత్తమామల వేధింపులు తట్టుకోలేక కేసు పెట్టి ఇంట్లో నుంచి బయటకు వచ్చిందని కన్నీళ్లతో చెప్పింది ప్రియా అక్క సంగీత. తన బలహీనతను చెప్పుకోకుండా ప్రియకు అక్రమ బంధం ఉందని క్యారెక్టర్ను తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని విలపించిందామె. ఇక ప్రియా హత్యలో కమల్తో పాటు అత్తమామలు, ఆడపడుచు, కాంట్రాక్ట్ హంతకులు రాజు గోలులను పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. మరి ఇలాంటి వెధవని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.